Srikakulam జిల్లాలోని సీతంపేట ఏజెన్సీ ప్రాంతం pineapple పంటకు ప్రసిద్ధి. ఏటా టన్నుల కొద్దీ పంట దిగుబడి వస్తుంది. వందల ఎకరాల్లో సాగయ్యే pineapple ఇతర రాష్ట్రాలతో పాటు విదేశాలకు కూడా ఎగుమతవుతుంది. ఈ pineapple సాగులో పురుగు మందులు, రసాయనిక ఎరువులు వాడరు. పూర్తి స్థాయిలో సేంద్రియ పద్ధతిలోనే సాగు చేస్తారు. కొండవాలు ప్రాంతాలు, కొండ దిగువన ఉన్న భూముల్లో ప్రత్యేకంగా సాగు చేస్తారు. ఇంత జాగ్రత్తగా పైనాపిల్ను పండిస్తున్నా రైతులకు మాత్రం గిట్టుబాటు ధర రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్లో 30 నుంచి 100 రూపాయల వరకు విక్రయించే పైనాపిల్కు సీతంపేటలో మాత్రం 5 నుంచి 12 రూపాయలకు మాత్రమే అమ్ముతారు. గిరిజన సంక్షేమ శాఖ అధికారులు తమను పట్టించుకోవడం లేదని రైతులు వాపోతున్నారు. ఇకనైనా తమకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజా ప్రతినిధులు రైతుతో ప్రతి 3 నెలలకోసారి మీటింగ్ పెట్టామని అధికారులకు చెప్పినా సీజన్కు ముందు మాత్రం మీటింగ్లుండవు. ఎప్పుడో ఓసారి సడన్ గా చెబుతారు, తూతూ మంత్రంగా మీటింగ్ పెడతారు, వెళ్లిపోతారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం గిరిజన పంటను కొనుగోలు చేయాల్సిన గిరిజన సంస్థ కూడా పట్టించుకోవడం లేదని రైతులు వాపోతున్నారు.
కృష్ణారావు అండి, బిల్లుగూడు కాలనీ గ్రామం, కుసుమ్ పంచాయతీ, సీతంపేట మండలం. ఇప్పుడు pineapple సీజన్ గా వచ్చింది కనుక మేమైతే స్టోరేజ్ ఉంచుకోవడానికి అవదు. సీతంపేట స్టోరేజ్ హాల్ ఉంది కానీ ఇప్పుడు మూతపడింది కనుక అది ఓపెన్ చేస్తే బాగుంటుంది. అది పళ్ళు కనుక మేము స్టోరేజ్ ఉంచుకోవడానికి అవ్వదు. అక్కడ ఉంచుకోవడానికైనా మాకు అందుబాటులో కలిగిస్తారని మనవి చేస్తున్నాం.
15 నుండి 20 వరకు ధర పలికింది. ఇప్పటిలోగా ఎప్పుడైతే బాగా పెరిగిందో ఇప్పుడు 4 రూపాయల నుండి 10 రూపాయల వరకు మాత్రం కాయ వెళ్తుంది. ఈ గిట్టుబాటు ధర అన్నది రావట్లేదు. ఈ రైతులు కూడా చాలా బాధపడుతున్నారు. ఈ గిట్టుబాటు ధర అన్నది మనం ఐటీడీఏ కానీ కొన్న ఆఫీసర్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఏదో సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.